తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగం మరోసారి దేశవ్యాప్తంగా తమ ప్రతిభను నిరూపించుకుంది. పాస్పోర్ట్ వెరిఫికేషన్లో అత్యుత్తమ ప్రదర్శన చేసి తెలంగాణ రాష్ట్రానికి జాతీయ గుర్తింపు తెచ్చింది. ఈ గొప్ప విజయానికి కేంద్ర బిందువుగా నిలిచిన వారు Intelligence Director General B Shivadhar Reddy I P S. Passport Seva Divas సందర్భంగా న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి పబిత్రా మార్గరీటా చేతుల మీదుగా ఈ ప్రతిష్టాత్మక అవార్డును శివధర్ రెడ్డి స్వీకరించడం తెలంగాణ పోలీస్కి గర్వకారణం. శివధర్ రెడ్డి నాయకత్వ విశేషాలు: దృఢమైన విజన్, పౌరుల సౌకర్యం కోసం సాంకేతికత వినియోగించాలన్న స్పష్టమైన దృక్పథం, పరిశీలిత అమలు పద్ధతులు, వెరీ ఫాస్ట్ యాప్ రూపకల్పన నుంచి ఫీల్డ్లో అమలు వరకు అన్ని దశల్లో సూటిగా మార్గనిర్దేశం, సమర్థమైన సమన్వయం, ఇంటెలిజెన్స్, పోలీస్ స్టేషన్లు, టెక్ టీంల మధ్య సమన్వయంతో వేగవంతమైన పరిష్కారాలు, క్రమశిక్షణతో కూడిన డేటా ఆధారిత పాలన, డేటా అనాలిటిక్స్ ద్వారా వెరిఫికేషన్ ధోరణులపై లోతైన అవగాహన. Very fast app Telangana police విజన్కు నిదర్శనం. శివధర్ రెడ్డి మార్గనిర్దేశంలో రూపొందిన వెరీ ఫాస్ట్ యాప్ ద్వారా దేశంలోనే అత్యంత వేగవంతమైన పాస్పోర్ట్ వెరిఫికేషన్, ఒక రోజులోనే కేసుల అసైన్మెంట్, పూర్తి స్వచ్ఛత, పారదర్శకత, క్రమదోషాలు గుర్తించే ఇంటెలిజెన్స్ లింకేజ్, రోజుకు రెండు వేలకు పైగా వెరిఫికేషన్లు, సమయానుకూల అప్డేట్ల కోసం ఎస్ఎంఎస్ సేవలు, ఫీల్డ్ స్టాఫ్పై ఆధారపడే కాకుండా టెక్ ఆధారంగా వివేకంతో కూడిన వ్యవస్థ. పాస్పోర్ట్ వెరిఫికేషన్లో తెలంగాణ పోలీసు గోల్డ్ స్టాండర్డ్ను నెలకొల్పింది. ఈ విజయం టీం వర్క్ ఫలితం. ప్రజల విశ్వాసం పొందడమే నిజమైన గౌరవం. త్వరలో మరిన్ని ప్రజా కేంద్రిత టెక్నాలజీ సేవలు అందుబాటులోకి తీసుకొస్తాం, శివధర్ రెడ్డి అన్నారు. ఈ అవార్డు కేవలం ఒక పురస్కారం కాదు, ఇది శివధర్ రెడ్డి నాయకత్వానికి జాతీయ స్థాయిలో లభించిన గుర్తింపు. వెరీ ఫాస్ట్ వంటి వినూత్న టెక్నాలజీని అభివృద్ధి చేయడంలో ఆయన తీసుకున్న జాగ్రత్తలు, టీమును నడిపిన నైపుణ్యం, ప్రజల పట్ల ఉన్న నిబద్ధత ఈ ప్రదర్శనకు ఆధారం.